నేను ఒక వీడియో చూసా. ఒక దుర్మార్గుడు తండ్రిని చిత్రహింసలు పెడుతున్నాడు. ఆ వీడియో చూసి నేను చాలా ఎమోషనల్ అయ్యాను, ఏడ్చేశాను. గ్రూపుల్లో ఏడ్చి వాయిస్ మెసేజ్ ఏడుస్తూనే పెట్టాను నేను. అంత ఆ వీడియో నన్ను, నా హృదయం దవించుకుపోయింది, ద్రవించుకుపోయింది. నా హృదయంలోంచి కన్నీరు, నా కంటిలోంచి కూడా కన్నీరు కారిపోయింది. వాడు వాళ్ళ నాన్నగారు ముక్కులోంచి నోట్లోంచి బ్లడ్ వస్తున్నా సరే ఇంకా దారుణాతి దారుణంగా కొడుతున్నాడు. అక్కడున్న వాళ్ళు కూడా సోద్యం చూసినట్టు వాడిని తీసుకెళ్ళి కట్టేసి ఏదో గదిలో పడేసో పోలీసులకు ఫోన్ చేయకుండా వాడిని ఏదో తోసుకుంటూ వెళ్తున్నారు, ఆడు మళ్ళీ వచ్చి కొడుతున్నాడు, తోసుకుంటూ వెళ్తున్నారు, ఆడు వచ్చి కొడుతున్నాడు. ఛీ, వాళ్ళ మనుషులేనా అనిపించింది నాకు అక్కడ ఉన్న వాళ్ళు కూడా. కానీ ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఈ రోజుల్లో భర్త పోతే మళ్ళీ ఆడదానికి భర్త వస్తున్నాడు, భార్య పోతే భార్య వస్తుంది, కానీ తల్లిదండ్రులు పోతే రారు, రక్త సంబంధం పోతే రాదు. గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో మీ భార్య మీకు మీ తల్లిదండ్రుల మీద నెగిటివ్గా చెప్పినా వాళ్ళ తల్లిదండ్రుల్ని ఆవిడ ద్వేషిస్తుందా, ఆవిడ హింసిస్తుందా? అర్థం చేసుకోండి. మీ తల్లిదండ్రులకి మీరు చేయూతనివ్వండి, ఆసరా ఇవ్వండి. మీకోసం వాళ్ళు రెక్కలు మొక్కలు చేసుకుని కష్టపడి మిమ్మల్ని పెంచి పెద్ద చేస్తున్నారు. అలాంటి తల్లిదండ్రులకి మీరు అన్యాయం చేస్తే మీకు పుట్టగతులు ఉండవు, మీ వంశం కూడా సర్వనాశనం అయిపోద్ది మీ తల్లిదండ్రులు మీరు బాధ పెడితే. అది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్తగా చూసుకుంటే రేపు పొద్దున్నే మీ బిడ్డలు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. లేకపోతే నీకు అదే గతి, అదో గతి. కన్నీరు పెట్టించుకుంటే తల్లిదండ్రులు ఇది కానీ తోడబుట్టినోళ్ళు ఆస్తులు సంపాదిస్తావు, తోడబుట్టినోళ్ళు మళ్ళీ జన్మ పట్టుద్ది. ఈ జన్మలో నీకు మళ్ళీ తిరిగి రారు. నీకు భార్య పోతే భార్య వస్తుంది, భర్త పోతే భర్త వస్తాడు, కానీ తల్లిదండ్రులు తోడబుట్టినోళ్ళు రారు. గుర్తుపెట్టుకుని వాళ్ళని ప్రేమగా చూడండి. తల్లిదండ్రులారా, మీకు కూడా నేను ఒక విషయం చెప్తున్నాను. మీరు ఆస్తులు సంపాదిస్తే శుభ్రంగా తినండి, మంచి బట్టలు కట్టుకోండి, పుణ్యక్షేత్రాలు తిరగండి, హ్యాపీగా బతకండి ఉన్నన్ని రోజులు. మిగిలితే తీసుకుంటారు నీ బిడ్డల ఆస్తి, లేత లేదు. అంతేగాని వాళ్ళ కోసం మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. వాళ్ళ కోసం మీరు పాపాలు చేసి మూట కట్టొద్దు. మీరు పోయి పైకి పోయి ఆ పాపాలను తీసుకుని పోతున్నారు, అక్కడ అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళకి బతకటం నేర్పండి చాలు, మీ బిడ్డలకు ఆస్తులు కాదు. ఇది మాత్రం ఆ వీడియో మాత్రం నన్ను చాలా కదిలించింది. వాడు నాకు దొరికితే గనక వాడిని చంపేసి నేను జైలుకి వెళ్తాను. వాడు నాకు దొరికితే.
Too much. అతని బ్లడ్ కారిపోతుంటే అస్సలు అమ్మో, ఆ వీడియో చూస్తే హృదయం దవించుకుపోద్ది ఎవడికి ఎంత కఠిన. కానీ వాడు ఇంకా తంతున్నాడు, చెప్పులు పెట్టి కొడుతున్నాడు, కాళ్ళతో పట ఇష్టం వచ్చినట్టు చేతులతో కొట్టేశాడు కొట్టేశాడు కొట్టేశాడు, కాళ్ళతో తన్నేస్తున్నాడు. వాడు మనిషా మృగమా? భగవంతుడా, వాడికి సరైన శిక్ష మీరొక్కడే వేయగలరు. మనిషి అనేవాడు వాడికి శిక్ష వేయలేడు. అండ్ కోసి ఉప్పు కారం వేసి కాకిలికి వేసిన కాకిలికే పాపం, ముసలికి వేసిన ముసలికి పాపం అంటుకుంటుంది. కాబట్టి వాడిని ఏం చేసినా కూడా ఏం చేయాలో కూడా నాకు అర్థం అర్థం కాలేదు. కాబట్టి భగవంతుడే వాడిని శిక్షించాలి.